అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. ఈ రాశి జాతకులు డబ్బు కంటే విలువైనది దక్కబోతుంది. అదేమిటో తెలిస్తే కనుక మీ మనస్సు ఆనందంతో ఎగిరి గంతులేసేస్తుంది. అయితే అదేమిటి, ఏం జరగబోతుంది, అసలు ఈ రోజున మీకు కలిగే శుభ అశుభ ఫలిత పరిణామాలు ఏంటో తదితర అన్ని వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్ట్, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది ఏమాత్రం లేకుండా మనం ఈ వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రోజున రాజీ లేకుండా శ్రమిస్తే కనుక ఖచ్చితంగా విజయం మీదే అవుతుంది, మీది పైచేయిగా ఉంటుంది. అలాగే ఆరోగ్య విషయాల్లో కూడా శ్రద్ధ చూపిస్తే ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఫలితంగా చిన్న చిన్న జ్వరాలు వచ్చినా కూడాను ధైర్యంగా ఎదుర్కొంటారు. ఈ రాశి వారు మామూలుగానే జన్మతః సాంకేతిక వైద్య వృత్తి విద్యలో ఎక్కువ రాణిస్తారు. మంచి మార్గదర్శకత ప్రతిభ ఉంటుంది. అయితే శని మహర్దశ రాజయోగాన్ని ఇవ్వబోతుంది. అయితే ఈ దశలో కలిగినటువంటి సంతానానికి కూడా ఈ యొక్క యోగం అనేది ఉంటుంది. జీవితంలో నిందారోపణలు మీకు చాలా బాధ కలిగిస్తాయి. వైది వర్గం సిద్ధాంతాలను, వేదాభిప్రాయాలను పక్కన పెట్టేసి వ్యతిరేకమవుతారు. కాకపోతే వైది వర్గం ఒకటి కానందు వరకు కూడాను మీకు అసలు ఇబ్బంది ఉండదు. కావున నిరంతరం కూడాను వాట విషయంలో, చేత విషయంలో, మాట విషయంలో అప్రమత్తంగా ఉండాల్సింది ఈ రాశి జాతకులు. మీరు ఒక శుభవార్తనైతే వినబోతున్నారు. ఇటువంటి వారు ఎవరైనా కూడాను ఒక స్త్రీని ఇష్టపడితే కనుక డబ్బు కంటే కూడా విలువైన ఆమె ప్రేమ మీకు దక్కబోతుంది. ఆమె యొక్క ప్రపోజల్ మీకు ఓకే చేస్తారు. మీరు ఏదైతే వివాహం చేసుకోవాలి, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెబుతారు, అటువంటి వ్యక్తులు మాత్రం ఖచ్చితంగా ఆమె నుంచి పాజిటివ్ వైబ్రేషన్ని మీకు తీసుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా ఆమె మీకు పాజిటివ్గా రెస్పాన్స్ ఇస్తుంది. మీరు ఏదైతే కోరుకుంటారో ఆమె ప్రేమ డబ్బు కంటే విలువైనది మీ సొంతమవుతుంది. రాబోయే రోజులలో ఎప్పుడైనా సరే మీ ఇంట్లో పెద్దవాళ్ళను ఒప్పించుకొని మీరు ప్రేమ వివాహం చేసుకునేందుకు కూడా సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఖచ్చితంగా మీ ప్రేమ సక్సెస్ అవుతుంది. ఆ విధానంగా జ్యోతిష పండితులు చెప్తూ ఉన్నారు. ఇక ప్రేమికులు మాత్రమే కాదండి, భార్యాభర్తలు కూడా చిన్న చిన్న మనస్పర్ధలు కావచ్చు, కొట్లాటాలు కూడా కావచ్చు. ఎంత జరిగినా మీ ప్రేమ బంధం అనేది మిమ్మల్ని తిరిగి కలుపుతుంది. ఏ సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలు పరిష్కరించుకోవడానికి మీ భాగస్వామి మీకు తోడు నీడగా, అండదండగా ఈ రోజున నిలుస్తుందని చెప్పుకోవడంలో సందేహం లేదు. ఎంత సంపాదించినా దాన్ని పొదుపు చేస్తూనే ఉంటారు. అత్యవసరమైతే తప్ప ప్యాకెట్ నుంచి కూడా ఒక రూపాయి కూడా తీయని వీరు వీరి యొక్క ఫ్రెండ్స్ సర్కిల్ కూడాను అలాగే మెయింటైన్ చేస్తారు. అయితే ఈ వైఖరితో family members, friends, relatives, well wishers అందరూ కూడా కాస్త విసిగిపోయి ఉంటారు.
కానీ వీరిని మాత్రం చివరి వరకు అర్థం చేసుకునే ఉంటారు. ఈ రాశి వారు ఈ రోజున ఆకస్మిక ధనలాభాన్ని కూడా పొందుకుంటారు. కానీ ఆ యొక్క ధనాన్ని ఖర్చు చేయకుండా స్థిరాస్తులకు మార్చుకుంటూ ఉంటారు. ఎందుకంటే భవిష్యత్తు అవసరాల గురించి ఎక్కువగా ఆలోచిస్తారు కాబట్టి భవిష్యత్తులో ధనానికి లోటు లేకుండా ఉండేందుకు చాలా ఎక్కువగా ప్రయత్నాలు చేస్తారు. కానీ ఈ ప్రయత్నాల్లో కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు మీకు చాలా సపోర్ట్ చేస్తారు. మీరు జీవితంలో పైకి ఎదగాలంటూ వారు ఆశిస్తారు. ఎందుకంటే మీ పరోపకార బుద్ధి మీకు అంతటికీ కూడా కారణం. మీరు వారికి ఎన్నో మేలులు చేస్తారు. అయితే ఆ మేలుల తాలూకా పుణ్యఫలం అనేది ఈ రోజున మీరు వారి రూపంలోనే తిరిగి పొందుకోబోతున్నారు. అయితే సాహసోపేతమైనటువంటి తత్వం, ఈ నిర్ణయాలు వీరికి కలిసి వస్తాయి. ఆత్మీయులు, సన్నిహితులతో వచ్చిన చిన్న చిన్న విభేదాలు తొలగించుకోవడానికి ఈరోజు ఒక అడుగు ముందుకు వేసే బంధాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం కూడా చేస్తారు. ఈ విధంగా విలువైన బంధాలను తిరిగి హక్కున చేర్చుకోబోతున్నారు. మానసిక సంతోషం పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో కాస్తంత సమయాన్ని కూడా ఎక్కువగా గడిపే అవకాశం కూడా కనిపిస్తుంది. మొత్తం మీద మీకు డబ్బు కన్నా విలువైన మానసిక తృప్తి కూడా లభించబోతుంది. ఈరోజు అంత మంచి జరుగుతుంది. కాకపోతే మీ కోపాన్ని కాస్త అదుపులో పెట్టుకునే ప్రయత్నం తప్పక చేయాలి. నిత్యం శివారాధన చేయండి, మేలు కలుగుతుంది. కన్యా రాశి వారికి అన్ని విధాలుగా కూడా మేలైన ఫలితాలు ఏర్పడును. ఆర్థిక లాభాలు ఏర్పడు. దైవ బలం కాపాడుతుంది. ముఖ్యమైన విషయాల్లో మంచి ఫలితాలు అందుకుంటారు. సన్మార్గంలో ముందుకు సాగి సత్ఫలితాలను సాధిస్తారు. వ్యాపార రంగాలలో అనుకూలత ఏర్పడుతుంది. నిర్ణీత సమయానికి పూర్తి చేస్తారు. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. తోటివారి సహకారంతో మేలు చేకూరుతుంది. కాలం అన్ని విధాలుగా సహకరిస్తుంది. ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. చేపట్టినటువంటి పనులలో ఆటంకాలు తొలగును. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. మనోబలంతో ముందుకు సాగుతారు. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. విశేషమైనటువంటి శుభ ఫలితాలు వెలువడు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. బంధువుల సహకారంతో ఒక పనిని పూర్తి చేస్తారు. ప్రణాళికబద్ధంగా ముందుకు సాగి పనులు పూర్తి చేస్తారు. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. ఒక విషయంలో సమయానుకూలంగా స్పందించి ప్రశంసలు అందుకుంటారు. బంధుమిత్రులతో ఆనందాన్ని పంచుకుంటారు. మంచి భవిష్యత్తు సాధించడానికి ఇది సరైనటువంటి సమయం అని చెప్పుకోవచ్చు. ఈ సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు. అదే విధానంగా ఆటంకాలను అధిగమిస్తారు. మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. కుటుంబ సభ్యులతో ఒక శుభవార్త పంచుకుంటారు. మీ యొక్క అభిష్టానం భరిస్తుంది. మీకు అప్పగించినటువంటి పనులు సమర్థవంతంగా పూర్తి చేస్తారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. అందరినీ కూడా కలుపుకొని పోతే మేలు చేకూరుతుంది. ఇతరుల వ్యవహారాల్లో జోక్యం చేసుకోకపోవడం చాలా మంచిది. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి కాబట్టి అప్రమత్తంగా ఉంటారు.
కీలక విషయాల్లో అప్రమత్తత చాలా అవసరం. కానీ కార్యసిద్ధి పట్ల దృఢ విశ్వాసంతో ముందుకు సాగుతారు. అనుకున్నది అనుకున్నట్టుగా చేకూరును. పేరు ప్రతిష్టలు పెరుగును. ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది. వృత్తి ఉద్యోగంలో విజయసిద్ధి ఏర్పడుతుంది. మనోబలంతో ముందుకు సాగి అనుకున్నదాన్ని సాధిస్తారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. అదేవిధంగా తోటి వారిని కలుపుకొని పోవడం చాలా మంచిది. అదేవిధంగా మీ యొక్క లక్ష్యాన్ని నెరవేరుతుంది. కుటుంబ అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. భూగ్రహ లాభాలు ఏర్పడును. తోటి వారి సహకారం లభిస్తుంది. బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రయాణ సౌఖ్యం కలదు. ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది. మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. ఒక వ్యవహారంలో ముందు పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. బంధువులతో అనుకూలత ఏర్పడుతుంది. లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. మీ యొక్క మనోబలంతో పనులు ఫలిస్తాయి. సకాలంలో పనులు పూర్తి చేస్తారు. కొత్త వస్తువులను సేకరిస్తారు. తోటి వారి సహకారం లభిస్తుంది. ఉద్యోగంలో క్రమంగా పైకి ఎదుగుతారు. మీ యొక్క మంచితనమే మీ యొక్క అభివృద్ధికి కారణమవుతారు గ్రహిస్తారు. ముఖ్యమైనటువంటి విషయాలలో సమయస్ఫూర్తితో వ్యవహరిస్తారు. అదేవిధంగా మీ యొక్క రంగాలలో అనుకూలత ఏర్పడుతుంది. మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. అదేవిధంగా శుభప్రదమైనటువంటి కాలం అని చెప్పుకోవచ్చు. చేపట్టినటువంటి పనులు సునాయాసంగా పూర్తి చేస్తారు. మానసికంగా ఉల్లాసంగా ఉంటారు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసే వారి ప్రయత్నాలు కూడా వృధా ప్రయాసాలు అవును. అవసరానికి ధనం లభిస్తుంది. మీ యొక్క వ్యవహారంలో ముందు చూపుకి, వ్యవహార శైలికి ప్రశంసలు లభిస్తాయి. గొప్పవారితో అనుబంధాలు ఏర్పడడం, అదేవిధంగా శారీరక శ్రమ తగ్గుతుంది. వాదనలకు దూరంగా ఉండడం చాలా మంచిది. ధనాన్ని ఖర్చు చేయకుండా జాగ్రత్తలు వహిస్తారు. అధికారులను నొప్పించడానికి కాస్త కష్టపడతారు. ధర్మబద్ధంగా పనిచేస్తారు. లక్ష్యాలను చేరుకుంటారు. సందర్భానుసారంగా ముందుకు సాగుతారు. సాధించాలనే తపన మీలో ఉద్రిక్తులు చేస్తుంది. మానసిక దృక్పథం ఏర్పడుతుంది. సమాజంలో పేరు ప్రతిష్టలు ఏర్పడును. మనోధైర్యంతో చేసే కార్యక్రమాల మేలు చేకూరుతుంది. ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది. మీ యొక్క రంగాలలో సమయానుకూలంగా వ్యవహరిస్తారు. ఉద్యోగంలో నిరంతర శ్రమతో అనుకున్న దాన్ని సాధిస్తారు. కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది. ధన వ్యవహారాలు కలిసి వస్తాయి. చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు. జీవిత భాగస్వామితో పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు. బంధుమిత్రుల ఆదరణ ఏర్పడుతుంది. ఆటుపోట్లు తొలగును. నూతన ప్రోత్సాహం అందడం, చేపట్టినటువంటి పనుల్లో శ్రమకు తగ్గుతుంది. దూరపు బంధువుల నుంచి శుభవార్తలు అందడం, చిన్ననాటి మిత్రుల సహాయంతో కొన్ని పనులు పూర్తి చేస్తారు. వ్యాపార విస్తరణ ప్రయత్నాలను అనుకూలిస్తాయి. ఉద్యోగాలకు పదోన్నత పెరగడం, అదేవిధంగా నూతన కార్యక్రమాలు శ్రీకారం చుడతారు. సోదరులతో వివాదాలు పరిష్కరిస్తారు. ఉద్యోగ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. బంధువుల కలయిక సంతోషాన్ని ఏర్పరుస్తుంది. చిన్ననాటి మిత్రులతో అనుకూలత ఏర్పడుతుంది. ఇంట బయట నూతన విషయాలను తెలుసుకుంటారు. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడడం, కుటుంబ సభ్యుల సహకారం అందడం, చేపట్టినటువంటి వ్యవహారాలు సాఫీగా సాగడం, దైవానుసవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహాలు అందడం, ఆర్థిక లావాదేవీలు ఆశాజనకంగా సాగడం, నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. బంధుమిత్రుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు, పదోన్నతులు పెరగడం, సంఘంలో పేరు గల వ్యక్తులతో పరిచయాలు ఏర్పడడం, ఆప్తుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందడం, సంతాన విద్యా విషయాల్లో శుభవార్తలు అందడం, ఉద్యోగాల్లో సమస్యల నుంచి తెలివిగా బయటపడతారు. మానసికంగా దృఢంగా ఉంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. కన్యారాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగడానికి నీరు ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూశారు కదండి ఈ వీడియో. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.